మీరు రొటీన్ చేసుకున్నా కానీ పాల దిగుబడి పెంచితే ఆదాయం పెరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా, కుటుంబంలో నుండి ఆడవాళ్ళకి ఎక్కువగా పాలు, నెయ్యి అనేది వాళ్ళ సొంత సంపాదన ఆడపడుచులకి. అదే ఇంటి యజమానులకి రైతులకు సంబంధం లేకుండా ఆ పాలతోటే నెయ్యితోటే ఆ కుటుంబానికి ఆదాయం వస్తుంది. మహిళల్ని ఆ రంగంగా ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన. ఈరోజు తీసుకుంటే ఇప్పుడే మన సత్య గారు కూడా చెప్పినట్టు మనం పదకొండు వందల రూపాయలు ఉన్నటువంటి మినరల్ మిక్చర్, మనం హార్లిక్స్, బోర్నవిటా బలాన్ని తాగినట్టుగా ఈ మినరల్ మిక్చర్ కూడా సగం సబ్సిడీకి ఇవ్వటం మనం మొదలు పెట్టాం ఐదు వందల యాభై ఐదు రూపాయలకి. అదేవిధంగా ఈరోజు మనం పశువుల దానా కూడా మనం తొంభై రెండు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. గడ్డి మేత కూడా ఐదు వందల ఇరవై టన్నులు మనం కేటాయించడానికి కోటి పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయలు మనం కేటాయించడం జరిగింది. పశుగ్రాస మిత్రులకైతే మనం ప్రకాశం జిల్లాలో రెండు కోట్ల ముప్పై లక్షల తొంభై రెండు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా మనం నువ్వు మనుషుల్లో నులుపురుగులు ఉన్నట్టుగా పశువుల్లో కూడా ఏలిపాలు ఉంటాయి కాబట్టి మనవాళ్ళు నట్టలు అని చెప్తున్నారు. వాటి కోసం కూడా మందులు ఇస్తున్నారు, దూడలకు ఇస్తున్నారు, వాటికి ఇస్తున్నారు. వీటన్నిటి లక్ష్యం ఏంటంటే పశువు ఆరోగ్యంగా ఉంటే మనకి పాడి సమృద్ధిగా ఉంటుంది. అందుకోసం పశువుల వైద్యానికి కూడా మన ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది మూగజీవాలకి. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని పూర్తిగా పశువులకు కూడా మీరు కేటాయించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయం చేసినటువంటి గ్రామ పెద్దలందరినీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ వెటర్నరీ సిబ్బంది కూడా వాళ్ళ యొక్క ఉదయాన్నే కొంచెం చేయాల్సిన ఆలస్యమైంది, కొంచెం ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.